ఈ యొక్క ఎమ్మెల్సీ ఎన్నికలకి మీ అందరూ పనిచేశారు, దానికి మీ అందరికీ ధన్యవాదాలు, కృతజ్ఞతలు. అంటే పని చెప్పని చెప్తాం కాబట్టి మీరు కొట్టలేకపోతున్నారు చెప్పట్లు, కానీ పని ఏంటంటే జిల్లాలోనే ఎమ్మెల్సీ ఓట్లను జాయిన్ చేయడంలో అమలాపురం టాప్లో ఉందన్న విషయాన్ని మీ అందరికీ తెలుసు. ఏ విధంగా అయితే జిల్లాలోనే మనం ఓట్లు నమోదు టాప్లో ఉన్నామో, రేపు మెజార్టీలో కూడా మనం టాప్లో ఉండాలి. లేకపోతే ఇది మనం ముందు చేసిన ప్రయోజనం ఉండదు. అందుకే పదకొండు వేల ఓట్లలో ఒకవేళ తొమ్మిది వేలు పోలైతే ఎనిమిది వేల ఓట్లు ఎవరు రావాలా? రాజశేఖర్ గారికి రావాలా. కాబట్టి ఎందుకంటే అవతల కూడా ముందు ఎవరిని పెట్టరు అనుకున్నాం, కానీ ఇప్పుడు టీచర్ అసోసియేషన్ వాళ్ళు పెట్టారు. అలాగే ఒకరిద్దరు ఎస్సీ నాయకులు కూడా చేశారు. ఉన్న పరిస్థితుల్లో మనం చాలా కష్టపడి పనిచేయించుకోవాలి రాష్ట్రంలో ఉన్న పరిస్థితుల్లో. అందుకే మీ అందరికీ చెప్తున్నాను, మన అరవై గ్రామాలు ఉన్నాయి. అరవై గ్రామాలు గ్రామాల వారీగా ఓటర్ లిస్ట్ని డివైడ్ చేద్దాం. డివైడ్ చేసి ఏ గ్రామానికి ఆ గ్రామం కూటమి టీం అంతా టీం వేద్దాం. ఈ కూటమి టీం అంతా కూడా ఒకరు వెళ్ళకపోయినా ఒకరు వెళ్ళినా ఖచ్చితంగా కూటమి మనిషి ఉండాలి. జనసేన ఉండాలా, బీజేపీ ఉండాలా, మన టీడీపీ ఉండాలి. దాంతోపాటు నేను ఉంటాను.
ఈ అమలాపురం అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలో ఎమ్మెల్సీ ఎన్నికల నిమిత్తం ప్రచారం కోసం నన్ను ఇక్కడికి పంపిస్తే నేను రావడం జరిగింది. ఎలక్షన్ అనేది మీరందరూ కూడా చాలాసార్లు ఎలక్షన్ చేసే ఉంటారు, కొత్తగా చెప్పనవసరం లేదు. అయితే అశ్రద్ధగా ఉంటే ఎంత బలంగా ఉన్నా చేత చేతగాని వాడు కూడా మనల్ని కొట్టే ప్రయత్నం చేస్తాడు. అధికారంలో ఉన్నాం కదా, ఖచ్చితంగా మనకే ఓటేసేస్తారని చెప్పి మీరు ధీమా పడితే, గతంలో వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు పట్టభద్రుల ఎలక్షన్ వచ్చింది. అప్పుడు జగన్మోహన్ రెడ్డి ఆ ధీమాతో ఉండబట్టే అక్కడ ఉన్న నాయకులు కానీ కార్యకర్తలు కానీ వీళ్ళందరూ కూడా అదే ధీమాతో ఉంటే మన బాబు గారి ఆలోచనలతో ఆయన వేసినటువంటి ప్లానులతో మనం మూడు ఎమ్మెల్సీలు కూడా వాళ్ళ అధికారంలో ఉన్నా మనమే గెలిచాం. దానికి కారణం ఏంటో మీ అందరికీ తెలుసు. ప్రతి ఐదు నిమిషాలకి ఒకరు ఫోన్ చేసేవారు, ప్రతి గంటకు ఒకసారి బాబు గారు ఫోన్ చేసేవారు. కార్యకర్తలు నిద్రపోనిచ్చేవారు కాదు. ఆ విధంగా గట్టిగా పనిచేస్తే భారీ మెజార్టీతో తెలుగుదేశం అభ్యర్థులే గెలిచారు.
పార్టీ మాకు అప్పచెప్పిన బాధ్యతని మీ భుజాల మీద పెట్టడానికి నేను కానీ లేదా బంగారు రాజు గారు కానీ ఇక్కడ రావడం జరిగింది. ఏదైతే మన గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి పేరాబత్తుల రాజశేఖర్ గారి విజయం మీరందరూ అనుకుంటున్నారు, మన ఓటర్లు నమోదు చేసాం, మన బాధ్యత తీరిపోయిందని. మన బాధ్యత మొదలైంది. ఫస్ట్ స్టెప్ మాత్రమే ఎక్కాం. ఫైనల్ స్టెప్ ఎక్కడ ఎప్పుడు ఎక్కుతాం? ఇరవై ఏడవ తారీఖున ఓటింగ్ అయిన అనంతరం మనం పైకి ఎక్కినట్టు. ఆ తర్వాత ఆయన విజయంలో అయితే మేడ మీద ఉంటాం. ఆ మేడ మీద పైన సింహాసనం మీద మనం ఆయన ఎమ్మెల్సీగా కూర్చోవాలంటే మీరందరూ కూడా ఈ ఇరవై ఏడు రోజులు కూడా బాగా కష్టపడాల్సినటువంటి పరిస్థితి ఉందనే విషయాన్ని మీ అందరూ కూడా తెలియజేస్తారు.